కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్న చోటనే ఎక్కువ నిధులు ఇస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న చోట నిధులు ఇవ్వకుండా అడ్డంకులు సృష్టించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని కుక్కట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు రాష్ట్ర ప్రభుత్వంపై ధ్వజమెత్తారు కుట్పల్లి నియోజకవర్గం బోయినపల్లి డివిజన్ లో హస్మత్పేట చెరువు సుందరీకరణ పనులను జీహెచ్ఎంసీ అధికారులు కార్పొరేటర్ ముద్దం తో కలిసి పరిశీలించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ నెలకు జీహెచ్ఎంసీ నుంచి వచ్చే అరవై లక్షల రూపాయల నిధులు మాత్రమే ఇస్తున్నారని నియోజకవర్గ అభివృద్ధికి ముప్పై కోట్ల రూపాయలు అవసరం ఉండగా ఎన్నోసార్లు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన ఒక రూపాయి కూడా కేటాయించలేదని ఎమ్మెల్యే కృష్ణారావు ఆపోయారు ప్రజల సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఎమ్మెల్యే కృష్ణారావు హెచ్చరించారు అధికారులు ఏ పని చేయమన్నా నిధులు లేవని చెబుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరగలేదని బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటాయించిన నిధులతోనే అంతంత మాత్రమే అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే కృష్ణారావు తెలిపారు తదనంతరం కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో వారి నివాసంలో ఏర్పాటు చేసిన జిహెచ్ఎంసీ అధికారులు వివిధ కాలనీల ప్రజలతో రివ్యూ మీటింగ్ నిర్వహించి ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా చొరవ తీసుకోవాలని ఎమ్మెల్యే కృష్ణారావు అధికారులకు సూచించారు ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిహెచ్ఎంసీ అధికారులు బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరేందర్ గౌడ్ కర్రే జంగయ్య మక్కాల నర్సింగ్ రావు మన్నే ఉదయ్ యాదవ్ సయ్యద్ ఇజాజ్ బాయ్ ఇర్ఫాన్ బాయ్ మేకల హరినాథ్ బుర్రి యాదగిరి మట్టి శ్రీనివాస్ మేరాజ్ బాయ్ పోచయ్య రాజు గౌడ్ పాల్గొన్నారు కోట్ల రూపాయలతో మధ్యలోనే శాంక్షన్ ఇచ్చాం కుమారుగా వన్ అండ్ వన్ టూ సిక్స్ ల్యాక్స్ దీన్ని పరిశీలించినట్టయితే బాగుంటుందని చెప్పి మన ఇన్స్పెక్షన్ నేను కార్పొరేట్గా ఎక్స్ప్లెయిన్ చేశాం ఈ ఇక్కడ వాతావరణం చూస్తామంటే పార్కింగ్ ఎక్కువ ఉంది మనం చేసిన డెవలప్మెంట్ పక్క పెట్టి కార్లు అవి పెట్టేసి నాశనం చేసే ప్రమాదం కాబట్టి నా ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాను ఇది కనీసం ఒక నాలుగైదు నెలల్లో కూడా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటు జరిగింది ఎందుకంటే కోనేరు కట్టించాం బతుకమ్మ పండుగ బ్రహ్మాండనికి వినాయక చవితికి కూడా కోనేరు ద్వారనే ఏ చూతాం ఇలా హైదరాబాద్ నగరంలో వినాయక్ సాగర్ తర్వాత ఇది ఒక మూడో వినాయక నిర్మనం జరగబోతూ ఉంది కాబట్టి ఒక మంచి నీటి చేసి పైన ఎవరు వెహికల్స్ రాకుండా గేట్లు పెట్టేసి మంచిగా పిల్లల చిన్నపిల్లలు ఆడుకునే విధంగా వాళ్ళ ఎక్విప్మెంట్ పెట్టేసి యోగా సెంటర్ లాగా ప్లాన్ చేసి వాకింగ్ టాక్ ప్లాన్ చేసి ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేయబోతా ఉన్నాం ఎందుకంటే ఇక్కడ ప్రజలందరికీ ఇక్కడ పార్క్ లేదు కాబట్టి ఇదే ఒక పార్క్ విధంగా జిమ్ములు లేడీస్ కు జెంట్స్ కు జిమ్ములు ఓపెన్ జిమ్ములు ప్లాన్ చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టు అయితే ఇక్కడ ప్రజలకు సుమారు ముప్పై నలభై కాలనీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉంటుంది దాని బాగానే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇప్పటికే రెండు ఏళ్ళు రెండు మూడు ఏళ్ళ వర్క్ షాట్ అయిపోయి ఇంకొక ఆరు నెలల్లో కంప్లీట్ చేయాలని ఆలోచనతోనే ఈ రోజు కార్యక్రమం పెట్టుకున్నాం